ఏ పండగ వచ్చినా, ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా తప్పనిసరిగా పిండి వంటలు చేయాల్సిందే. గారెలు, బూరెలు అందులో ఉండాల్సిందే. ఇక గారెలంటారా, అందులో పలు రకాలుంటాయి. minapa garelu, పెసరగారెలు, మక్క గారెలు, బబ్బెర గారెలు. ఇక ముఖ్యంగా సంక్రాంతి పండగ సందర్భంగా చకినాలు, గారెలు చేసుకుంటూ ఉంటారు. ఈ చకినాలు, గారెలను జంట పదార్థాలుగా చెప్పుకోవచ్చు. సంక్రాంతి సందర్భంగా తెలంగాణలో ఏ ఇంట్లో చూసినా ఈ రెండు తయారు చేసుకుంటారు. ఇంకా మిగతా సందర్భాల్లోనూ ఎక్కువగా చేసుకునేది బియ్యం పిండి గారెలనే. అయితే రుచికరమైన ఈ బియ్యం పిండి గారెలను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గారెల తయారీకి ఏ ఏ పదార్థాలు అవసరమవుతాయో తెలుసుకుందాం. బియ్యం పిండి, శనగపప్పు, పల్లీలు, నువ్వులు, ఉప్పు, కారం పొడి, ఉల్లి ఆకు, కొత్తిమీర, కరివేపాకును గారెల తయారీలో ఉపయోగిస్తారు. ఇక ఇప్పుడు గారెలను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. బియ్యాన్ని పిండిగా పట్టించుకుని వచ్చిన తర్వాత మనం ఎంత పరిమాణంలో గారెలను తయారు చేసుకోవాలనుకుంటామో అందుకు తగ్గ పరిమాణంలో ఒక పెద్ద పాత్రలో బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక అందులో శనగపప్పును, వేయించి పొట్టు తీసిన పల్లీలను, నువ్వులను వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేయాలి. ఇంకా కొత్తిమీర, కరివేపాకును కూడా అందులో వేసి కలపాలి. అనంతరం అందులో నీళ్లు పోస్తూ కలియగలపాలి. మరీ పలచగా కాకుండా కొంత ముద్దగా తయారయ్యేలా అన్నీ సరిగ్గా కలిసేలా కలపాలి. అలా కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ చిన్న చిన్న ఉండలను తీసుకుని ఒక్కొక్కటి పూరీల అచ్చులో వేసి ప్రెస్ చేయాలి. అలా చేయడం వల్ల పిండి ఉండలు కాస్త గుండ్రంగా వెడల్పుగా తయారవుతాయి. అలా ప్రెస్ చేసి తీసిన వాటిని పొయ్యి మీద కడాయిలో నూనె పోసి వేడి అయ్యాక అందులో వేస్తూ కాల్చాలి. కడాయి పెద్దదిగా ఉంటే ఒకేసారి ఐదారు గారెలను నూనెలో వేసి కాల్చవచ్చు. దోరగా కొద్దిగా ఎర్రగా మారే వరకు నూనెలో వాటిని కాల్చాలి. అనంతరం తీసి కొద్దిసేపు ఓ గంపలో పెట్టి ఉంచితే వాటికి పట్టుకొని ఒకవేళ నూనె గనక ఉంటే అది కారిపోతుంది. ఇంకేముంది, ఇక రుచికరమైన గారెలు తయారైనట్లే. ఇప్పుడు చెప్పినట్లు మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు గారెలు తయారు చేయడం వచ్చేస్తుంది. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అన్నది సామెత. మరి ఇప్పటికైతే రుచికరమైన గారెలను తయారు చేసుకుని వాటి రుచులను ఆస్వాదించండి.